ఇప్పుడు నేను మీకు చూపించబడుతున్నది బీసెంట్ రోడ్. ఇక్కడ దొరకందంటూ ఉండదు, అన్నీ దొరుకుతాయి. చవకమ్మా చవక, మామూలు చవక కాదు, చవకో చవక. అది
ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ బీసెంట్ రోడ్కి welcome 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 welcome. రద్దీగా ఉండే ఈ బీసెంట్ రోడ్లో చెవుల దగ్గర నుంచి మెల్ల వేసుకునే గొలుసుల వరకు చాలా అంటే చాలా ఐటమ్స్ దొరుకుతాయి. మీరు ఎక్కడికి తిరగవసరం లేదబ్బా, బీసెంట్ రోడ్లో తిరిగితే చాలు, మీకు ఇంకా మస్తు టైం పాస్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ దొరకందంటే ఏమీ లేదు, అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనం తిరగడమే ఓపిక చేసుకుని. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి బీసెంట్ రోడ్డు. చుట్టుపక్కల బట్టల షాపులు, మనకు కావాల్సినవన్నీ కొనుక్కొని కాసేపు అలా సరదాగా తిరగచ్చు. అమ్మాయిలకి హ్యాండ్ బ్యాగ్లు ఉంటాయి భయ్యా పిచ్చి పిచ్చిగా, మగవాళ్ళకి ఏడిస్తే తుడుచుకుంటే కచ్చీఫ్లు కూడా ఉంటాయి. అలా దాహం వేస్తే బత్తాయి రసం తాగడాన్ని చాలా అంటే చాలా బాగుంటుంది అన్నయ్య దగ్గర. లేడీస్కి చెప్పులు తక్కువ ఎందుకు ఇస్తారో నాకు ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడితే చెప్పు తెగిద్ది చెప్పు తెగిద్ది అని అంటారు కదా, అందుకు ఈ అన్నయ్య దగ్గర ఉన్న కలెక్షన్స్ మామూలుగా లేవు అన్న. ప్రతి డ్రెస్కి మ్యాచ్ అయిపోయి ఉన్నాయి లేడీస్కి. ఇక్కడికి వచ్చారంటే లేడీస్ పక్కా అరగంట ఆగుతారు. ఇక చుట్టుపక్కల ఎటు చూద్దామన్నా బట్టల షాపులే. కొనుక్కుంటా జేబులో డబ్బులు ఉండాలి కానీ మామూలుగా ఉండవు ఇక్కడ బట్టలు. బాబాయ్ ఒక లుక్కేసాం అంటే బండి కీచైన్ కొనుక్కుందామని. ఈయన దగ్గర లేని కీచైన్ అంటూ లేదు. ఒకసారి విజిట్ చేయండి. మామిడికాయలు మామిడికాయలు బొమ్మలు చూస్తుంటే భయ్యా షోకేస్లో పెట్టుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఎక్కువగా లేడీస్కే ప్రిఫర్ చేయొచ్చు భయ్యా బీసెంట్ రోడ్ మాత్రం. ఎన్ని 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 బట్టలు, వాళ్ళు అందంగా ఉన్నారు, బట్టలు అందంగానే ఉంటాయి. మామిడికాయ ముక్కలు చూస్తే నోరు ఊరిపోతుందిగా. బాబాయ్ మంచి ఉప్పు కారం వేసి పెట్టాడు, ఒకటి లాగిచ్చేద్దాం.
తీసుకో, పండగ తీసుకో.
ఈ వాచ్లు చూడంగానే నాకు డైలాగ్ గుర్తొచ్చింది భయ్యా. చేతికి వాచ్ పెట్టుకున్న ప్రతి ఒక్కటి టైం వస్తుంది అనుకుంటాడు, కాదు టైం తెలిసిద్ది. ఇదే సినిమాలో కామెంట్లు చేసిండి చెప్తా. ఫ్లవర్ వాచ్ చూసారు ఎంత అందంగా ఉన్నాయో, షోకేస్లో పెట్టుకుంటే చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. చెప్పులు జెంట్స్ మనకే ఇవి. మా వాడు చూసారా, ఇప్పుడు మామూలుగా టైం పాస్ చేయాలి ఈ కళ్ళజోడు చూసుకుని. ఆడేమో మేము ఎక్కడ కొనేసుకుంటున్నామా అనుకున్నాడు.
లాస్ట్గా బ్యాగులు చూసాం భయ్యా, బీసెంట్ రోడ్ క్లోజ్ అయిపోయింది. బీసెంట్ రోడ్ మొత్తం కంప్లీట్ అయిపోగానే బస్ స్టాండ్ దగ్గర ఉన్న గంగోత్రి టీ స్టాల్లో ఇద్దరం కలిసి ఒక 1/2 టీ తాగేసేసి అలా సరదాగా బందర్ రోడ్లో ఒక చిల్ రౌండ్ వద్దామని బయలుదేరాం. మీరు కూడా ఈ బందర్ రోడ్ ఎలా ఉందో ఒకసారి చూసేయండి. బందర్ రోడ్లో భయ్యా సాంగ్స్ పెట్టుకుని ఏంటి అట్లాగా స్లోగా వెళ్తూ ఉంటే భలే అంటే భలే ఉంటుంది భయ్యా. ఎలా ఉన్నా సరే బందర్ రోడ్లో తిరిగితే కనుక కొంచెం తెలియని ఏదో సంతోషం బయటపడతా ఉంటుంది. మీరు కూడా తిరగండి. అదే నైట్ టైం మనకు లైట్గా వర్షం పడుతున్నప్పుడు అలా అలా బండి మీద వెళ్తూ ఉంటుంటే అక్కడక్కడ క్వాలిటీ వైజ్ ఐస్ క్రీమ్స్ అమ్ముతాడు, అవి తింటూ ఉంటుంటే బాబా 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 నేను చెప్పలేను భయ్యా. ఎందుకంటే మీరు కూడా వెళ్ళి బందర్ రోడ్లో ఇలా తిరిగి ఎంజాయ్ చేసి కామెంట్ చేసేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇవన్నీ తొందరగా చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని నేను మళ్ళీ కలుస్తా. Bye friends.
ఆ కుర్చీని మడత పెట్టి.